కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి అధిక ఛార్జీలు పెంచడంతో రాష్ట్రంలో ఆర్థిక అరాచకత్వం రాజ్యమేలుతుందని మాజీ మంత్రి, వైసీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు కురసాల కన్నబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ రూరల్ రమణయ్యపేట ఆయన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కన్నబాబు మాట్లాడుతూ, సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని ప్రజలను నమ్మించి అధికారం చేపట్టిన 8 నెలల్లో కరెంట్ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం తుగ్లక్ పరిపాలనకు నిదర్శనమన్నారు. 2022లో రాష్ట్రం మరో శ్రీలంక అవుతుందని వ్యాఖ్యానించిన వారు అధికారం చేపట్టాక ఏమి చేస్తున్నారని ధ్వజమెత్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమరావతిలోనే ఎందుకు పెంచలేదో చెప్పాలంటూ ప్రశ్నించారు. ప్రముఖ ఆర్థికవేత్తలపై సలహాలు ఇస్తారని చెప్పుకుంటున్న చంద్రబాబు రాష్ట్రంలో ప్రజల నడ్డి విరిచే విధంగా ఛార్జీలు పెంచుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొట్టమొదటి రోజునే ప్రకటించి మరీ అమలు చేశారు కదా ముఖ్యమంత్రిగా, ఆనాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రచారంలో మాత్రం నేను మళ్ళీ చెప్తా, ఎలాంటి డయాస్ మీద చెప్తాం, ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని కొట్టే మగాడే లేడు ఎవడు. అది అబద్ధమైనా అందంగా అద్దుతారు. ఎంత దారుణం అంటే ఈ రాష్ట్రంలో స్కూల్స్ ఎప్పుడు బాగుపడినాయి, ఎవరి హయాంలో బాగుపడినాయి అని చిన్న పిల్లోడిని గ్రామాల్లోకి వెళ్ళి అడిగితే కూడా జగన్ గారి వైపు చేయి పెట్టి చూపిస్తారు, ఈయన వల్లనే మా స్కూళ్ళు బాగుపడినాయి అని, ఈయన వల్లనే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ బాగుపడిందని చెప్తారు. చంద్రబాబు గారు 2018-19 నాటికి, జగన్మోహన్ రెడ్డి గారు చివరి పరిపాలనా సంవత్సరం 2024 నాటికి స్కూల్స్ బాగుపడినాయా లేదా మీరు రండి గ్రామాల్లో చూద్దాం, కలిసి చూద్దాం, తిరుగుదాం. పిల్లల మెనూ దగ్గర నుంచి వాళ్ళ వాడే బ్యాగుల దాకా ముఖ్యమంత్రిగా స్వయంగా కూర్చుని నాణ్యతని కూడా ఫైనలైజ్ చేసి, నాకు బాగా గుర్తు, ఒక సమావేశంలో ముందు ఒక సంవత్సరం పాటు ఇచ్చిన పిల్లల బ్యాగులు వేసుకుంటే బరువుగా ఉంటుంది అని అంటే, నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఇక్కడ బ్యాగ్కి భుజానికి నొప్పి రాకుండా పిల్లలకి స్పాంజ్ కూడా పెట్టించాలని సీఎం గారు చెప్పిన మీటింగ్లో నేనున్నా ఆ రోజు. అంటే అంతకుముందు రోజుకొక మెనూ పెట్టారా? సిబిఎస్సి తీసుకొచ్చారా? ఐబీ తీసుకొచ్చారా? ఇంగ్లీష్ మీడియం పెట్టారా? సబ్జెక్ట్ టీచర్ల కాన్సెప్ట్ ఉందా? ట్యాబులు ఇచ్చారా? ఇంటరాక్టివ్ ప్యానెల్స్ ఇచ్చారా? స్మార్ట్ టీవీలు, ఇంటర్నెట్ కనెక్షన్లు ఉన్నాయా? తాగునీళ్ళు ఉన్నాయా? ఆర్ఓ ప్లాంట్ ఉందా? టాయిలెట్స్ ఉన్నాయా? బాయ్స్కి గర్ల్స్కి వేరు వేరు టాయిలెట్స్ ఉన్నాయా? అసలు మౌలిక వసతులు కనీసం కరెంటు లేకుండా, ఫ్యాన్ లేకుండా ఉన్న స్కూల్స్ని బాగు చేశారా లేదా? ఈ ప్రశ్నలకి సమాధానాలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కాదు చెప్పాల్సింది. గ్రామాల్లోకి వెళ్తే ప్రజలు చెప్తారు.
జగన్ గారు ఆర్థిక విధ్వంసం సృష్టించారు అన్నట్టుగా ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయిందని ప్రచారం చేశారు. పరిశ్రమలు పెట్టుబడులు కావాలంటే జగన్ మళ్ళీ అధికారంలోకి రారని రాసిమ్మంటున్నారు పారిశ్రామికవేత్తలని లోకేష్ మాట్లాడారు. శ్రీలంక అయిపోయింది రాష్ట్రం అని ప్రచారం చేశారు. జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నామని ప్రచారం చేశారు. ఇన్ని ప్రచారాలతో పాటు ఆల్రెడీ ఇండస్ట్రీస్ పెడతానని వచ్చిన కొంతమంది ఇండస్ట్రియలిస్టులని తన్ని తరిమేశారు. డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా కేసులు పెట్టారు. ఇవన్నీ చేసి మళ్ళీ మీరు వచ్చి మా దగ్గర పెట్టుబడులు పెట్టమంటే ఎవడు ఎంఓయూ చేసుకుంటాడు? మీరేమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక వ్యక్తిగా అయితే ఆయన ప్రభుత్వాన్ని కించపరుస్తున్నాం, వారిని దిగజారే విధంగా చేస్తున్నాము, వాళ్ళ ఇమేజ్ని దెబ్బతీస్తున్నాం అనుకున్నారు. కానీ మీరు దెబ్బతీసింది ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని, మీరు దెబ్బతీసింది ఈ ఏపీ ఇమేజ్ని, ఏపీ బ్రాండ్ని మీరు దెబ్బతీశారు. మీరు ఏపీ బ్రాండ్ని మీ రాజకీయం కోసం ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రాన్ని మీరు దెబ్బతీయడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందనేది నిర్వివాదాంశం.